ేణ అందరికి నమస్కారం అండి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం పియ్యం అక్షరంతో ప్రారంభమైన కన్యా రాశి వారి పూర్తి భవిష్యత్తు బయటపడింది ఇక దీని నుంచి మీరు తప్పించుకోలేరు చూడకపోతే మీరే నష్టపోతారు మరి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం పీ అక్షరంతో ప్రారంభమైన కన్యా రాశి వారి పూర్తి జాతకం ఎలా ఉండబోతుంది వారికి ఏ విషయాలు చూపించుకోవలసిన పరిస్థితులు వస్తాయి ఇవన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మేము మీకు ఏం చెబుతున్నామో పూర్తిగా అర్థమవుతుంది అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి మీరు నమ్మినా నమ్మకపోయినా పి అక్షరంతో ప్రారంభమైన కన్యారాశి జాతకం యొక్క వంద సంవత్సరాల భవిష్యత్తు ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం కన్యారాశి జాతకం యొక్క జీవితం పి అక్షరంతో పేరు ప్రారంభమైతే ఎలా ఉంటుంది మీ పేరు పి అక్షరంతో ప్రారంభమవుతుందా అయితే ఖచ్చితంగా బ్రహ్మంగారి కాలాజ్ఞానం ప్రకారం మీరు ఈ విషయాన్ని తెలుసుకోవలసిందే ఎందుకంటే మీరు నమ్మినా నమ్మకపోయినా పి అక్షంతో ప్రారంభమైన కన్యా రాశి వారి వందేళ్ల భవిష్యత్తు నోటికి నూరు శాతం ఇలానే ఉంటుంది ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాలను ఇప్పుడు మనం చూసేద్దాం ఒక వ్యక్తి జన్మించినప్పుడు ఆ వ్యక్తి ఒక గుణగణాలు లక్షణాలు వ్యక్తిత్వాన్ని డిసైడ్ చేసే అనేక అంశాలు ఉంటాయి పుట్టిన సమయం నుండి పేరు అనే ఈ విషయాలు ఒక వ్యక్తి లక్షణాలను నిర్వహించడంలో సహాయం చేస్తుంది పేరు యొక్క మొదటి అక్షరం వ్యక్తి యొక్క జీవితంపై గొప్ప ప్రభావాన్ని చూపిస్తాయి కాబట్టి పి అక్షరంతో పేరు ప్రారంభమయ్యేటువంటి కన్యారాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ఈ పరిహారాలు పాటించడంతో పాటుగా వారి యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా విజయపదంలో నడిచేటటువంటి అవకాశాలు ఎక్కువగానే ఉంటాయనే విషయాన్ని గ్రహించాలి పియక్షంతో పేరు ప్రారంభమయ్యే కన్యారాశి జాతకులు చాలా ఆకర్షణీయంగా ఉంటారు ఇతరులను తమ వైపుకు ఆకర్షిస్తారు వారు కష్టపడి పనిచేయడానికి సిద్ధంగా ఉంటారు తమ లక్ష్యాలను సాధించడానికి అంకిత భావంతో ఉంటారు పియక్షంతో పేరు మొదలయ్యే కన్యారాశి జాతకులకు సాధారణంగా దైవభక్తి అధికంగా కలిగిన వ్యక్తులుగా ఉంటారు వీరికి భగవంతునిపై అపారమైన విశ్వాసం ఉంటుంది వారి దయాందిన జీవితంలో పూజలకు ప్రత్యేక స్థానం కల్పిస్తారు తరచుగా దేవాలయాలను సందర్శించడం ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల వీరికి మానసిక ప్రశాంతతను చేకూరుస్తుంది వీరి సున్నితమైన మనసత్వం కారణంగా ఇతరుల మాటలను త్వరగా మనసుకు తీసుకుంటారు చిన్న విమర్శ కూడా వీరిని తీవ్రంగా బాధ పెడుతుంది వెంటనే ఫీల్ అయ్యే తత్వం వీరిది అయితే ఈ స్నేహితువం వీరి బలహీనత కాదు అది వారిలోని మానవత్వానికి కరుణకు నిదర్శనం తొలి దశలో తమలో నిష్ఠిప్తమై ఉన్న అపారమైన శక్తిని వీరు గుర్తించలేకపోవచ్చు ముఖ్యంగా విద్యాభ్యాస సమయంలో వీరిది చేయగలనా లేదా అనే సందేహం ఆందోళన వీరికి వెంటాడుతూ ఉంటాయి కానీ వీరిలో అద్భుతమైన అంతర్గత శక్తి దాగి ఉంటుంది ఒకసారి ఆత్మవిశ్వాసం కూడగట్టుకుని తమ సామర్థ్యాన్ని గుర్తించిన తర్వాత ఎటువంటి అడ్డంకులైనా అనిగమించి విద్యాభ్యాసంలో అద్భుతంగా రాణిస్తారు ఎవరైతే తమ తాము తక్కువ అంచనా వేసుకుంటారో వారే అనూహ్యమైన విద్యలను సాధించి అందరిని ఆశ్చర్యపరుస్తారు దీనికి ప్రధాన కారణం వీరికి అసాధారణమైన మెమొరీ పవర్ ఏ విషయాన్నైనా త్వరగా గ్రహించి చాలా కాలం పాటు గుర్తుంచుకోగలరు వీరు ప్రతి విషయానికి క్షుణ్ణంగా లోతుగా తెలుసుకోవడానికి ఆసక్తి చూపుతారు పై పైన కాకుండా మూలాల్లోకి వెళ్లి అర్థం చేసుకోవాలనే తపన వీరిలో అధికం చాలా మంచి లీడర్ అవుతారు వీళ్ళల్లో నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి వీరు విజయవంతమైన పెద్ద వ్యాపారవేత్తలుగా కూడా ఎదుగుతారు వీరి ప్రత్యేక ఆలోచనల వలన ఎప్పుడూ స్పెషల్గా ఉంటారు ఎప్పుడూ కూడా ఏ పనిని మధ్యలో విడిచిపెట్టి వెళ్ళిపోరు అనుకున్నది ముగించే వరకు మధ్యలో వదిలిపెట్టడం వీరికి తెలియదు వీరికి అనుకున్నది జరిగే వరకు నిద్ర పట్టదు విజయాన్ని అందుకోవడానికి ఎంతైనా కష్టపడతారు ఆర్థిక విషయానికి వస్తే పి అక్షరం కన్యారాశి వారు ధన సంపాదనలో నేర్పరులు కష్టపడి పనిచేసి తెలివితేటలతో మంచి ఆదాయాన్ని అర్థిస్తారు అయితే దుబారా ఖర్చులకు వీరు చాలా దూరం ప్రతి పైసా ఆచితూచి ఖర్చు పెడతారు భవిష్యత్తు అవసరాల దృష్ట్యా పొదుపునకు అధిక ప్రాధాన్యత ఇస్తారు ఇది వారిని ఆర్థికంగా సురక్షితంగా ఉంచుతుంది జీవితంలో ఎదురయ్యే సమస్యలను చూసి మొదట్లో కొంత నిరుత్సాహపడతారు ఇది మానవ సహజం కానీ ఆ నిరుత్సాహం నుండి త్వరగానే బయటపడతారు నేను నిరుత్సాహపడటం ఏమిటి దీన్ని ఎదుర్కోగలను అనే ధైర్యాన్ని తెచ్చుకొని సమస్యలను ధీటుగా ఎదుర్కొని విజయం సాధిస్తారు వీరి వ్యక్తిత్వం ప్రవర్తన ఇతరులను సులభంగా ఆకట్టుకుంటాయి వీరిని చూడగానే ఎదుటివాళ్ళలో గౌరవం భేదాభిప్రాయం కలుగుతాయి అందరితో స్నేహపూర్వకంగా మెలగాలని సత్సంబంధాలను కొనసాగించాలని వీరు కోరుకుంటారు పెద్దల పట్ల అపారమైన గౌరవ భావం కలిగి ఉంటారు వారు అనుభవాల నుండి నేర్చుకోవడానికి ప్రయత్నిస్తారు జీవితంలో కష్టాలు ఎదురైనప్పుడు తమ బాధను భగవంతుని ముందు చెప్పుకొని ఓదార్పు పొందుతారు వీరు సొంత తిరిగితేటలు ఇట్టే ఆకర్షిస్తాయి వీరిచ్చే సలహాలు సూచనలు చాలా ఆచారణాత్మకంగా ఉండే ఇతరులకు ఎంతగానో లబ్ధి చేకూరుస్తాయి కుటుంబ జీవితం ముఖ్యంగా వైవాహిక బంధంలో పి అక్షరం కన్యారాశి వారు తమ భాగస్వామిని అమితంగా ప్రేమిస్తారు తమ వైవాహిక జీవితంలోని బాధ్యతలను చక్కగా నిర్వర్తిస్తారు వారి జీవిత భాగస్వామికి పూర్తిగా అంకిత భాగంతో ఉంటారు దాదాపు ఎనభై శాతం సందర్భాలలో తమ భాగస్వామి అభిరుచులకు ఇష్టాయిష్టాలకు విలువనిచ్చి వారిని సంతోషంగా ఉంచడానికి ప్రయత్నిస్తారు అయితే వీరి జీవితంలో తల్లిదండ్రులే వీరి ప్రధాన బలం ధైర్యం ఎంత వయసు వచ్చినా ఎంత ఉన్నత స్థానానికి చేరుకున్నా తల్లిదండ్రుల వద్ద మాత్రం చిన్న పిల్లల్లాగే ప్రవర్తిస్తారు వారి సేవ చేసుకోవడంలో వారిని ఆనందంగా ఉంచడంలో తృప్తిని పొందుతారు తల్లిదండ్రులకు ఏ చిన్న ఆపద వచ్చినా ఆటంకం కలిగినా వీరు తట్టుకోలేరు విలవిల విలవిలలాడిపోతారు వీరి నిజాయితీ సత్ప్రవర్తనే అనేక కష్టాల నుండి చిక్కుల నుండి వీరిని కాపాడుతూ ఉంటాయి వీరి ముఖంలో ఎప్పుడూ ఒక ప్రశాంతమైన చిరునవ్వుతో కనిపిస్తూ ఉంటారు ఇది వీరి ఆకర్షణను మరింత పెంచుతుంది మానసికంగా ఎన్నో ఆలోచనలు అంతర్గత సంఘర్షణలు వీరిలో నిరంతరం జరుగుతున్నప్పటికీ పైకి మాత్రం చాలా ప్రశాంతంగా ఆనందంగా ఉన్నట్లు కనిపిస్తారు తమ వ్యక్తిగత విషయాలను సమస్యలను ఇతరులతో పంచుకోవడానికి అస్సలు ఇష్టపడరు వాటిని తమలోనే దాచుకుని ఒంటరిగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నిస్తారు ఇక వీరి మానసిక స్థితి ఎలా ఉన్నప్పటికీ తమ చుట్టూ ఉన్న వారిని ముఖ్యంగా తమ ఆప్తులను సంతోషంగా ఉంచాలనే తపన వీరిలో అధికంగా ఉంటుంది ఇది వీరిలోని అత్యంత గొప్ప లక్షణం ఒక మంచి ఆలోచన విధానాన్ని భగవంతునిపై దృఢమైన విశ్వాసాన్ని కలిగి ఉంటారు ఆడంబరాలకు పోకుండా ప్రశాంతమైన గౌరవప్రదమైన జీవితాన్ని గడపాలని కోరుకుంటారు అంతేకాకుండా తమ చుట్టూ ఉన్న సమాజంలో దేశంలో కుటుంబంలో జరిగే వివిధ అంశాలపై వీరికి మంచి అవగాహన ఉంటుంది ఒక ప్రత్యేకమైన గుర్తింపు గౌరవ మర్యాదలు పొందాలని ఆశిస్తూ ఉంటారు దీనికోసం ఎంతటి త్యాగానికైనా ఎంతటి కష్టానికైనా సిద్ధపడతారు కొందరు విషయంలో ఈ గౌరవ ప్రతిష్ట అనేవి జీవితంలో అన్నిటికంటే ముఖ్యమైనవిగా పరిగణిస్తారు అయితే కొన్నిసార్లు వీరి ప్రవర్తనను ఇతరులు అపార్థం చేసుకునే అవకాశం ఉంది వీరు ఎప్పుడూ తమను తాము పొగడాలి అనుకుంటారు తాము చెప్పిందే సరైనదని భావిస్తారు ఈ అభిప్రాయం కలగవచ్చు కానీ అది వారి ఆత్మవిశ్వాసం లేదా తమ అభిప్రాయాలపై ఉన్న దృఢత్వమే తప్ప అహంకారం కాదు ఏదైనా ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుంటే దానిని సాధించే వరకు విశ్రమించరు ఆ పట్టుదల వీళ్ళు చాలా అధికంగా ఉంటుంది ఏ పని చేపట్టినా దాన్ని అత్యుత్తమంగా పరిపూర్ణంగా చేయాలని తపన పడతారు ఆ దిశగా కృషి చేస్తారు కూడా ఇక ప్రేమ జీవితానికి వస్తే వీరు చాలా ఆకర్షణీయంగా ఉండటం వలన ఇతరులను సులభంగా ఆకర్షించే స్వభావం కలిగి ఉంటారు దీనివల్ల తొందరగా ప్రేమలో పడే అవకాశాలు ఉంటాయి అయితే ఆ ప్రేమను నిలబెట్టుకోవడానికి అనేక శివాలను సమస్యలను ఎదుర్కోవాల్సి రావచ్చు వీరు పూర్తిగా ప్రేమనే జీవితంగా భావించే మనసుత్వం కలవారు కాదు వీరి ఆలోచన విధానం కొంచెం భిన్నంగా ఉంటుంది అయితే నిజంగా మనస్ఫూర్తిగా ప్రేమించిన వ్యక్తి కోసం ఆ బంధాన్ని నిలబెట్టుకోవడానికి యంత్రి త్యాగానికైనా సిద్ధపడతారు ఆ సంబంధాన్ని చక్కగా కొనసాగిస్తారు శారీరక సుఖాలపై కూడా వీరికి ఆసక్తి ఉంటుంది అయితే అది పరిమితులకు లోబడి ఉంటుంది తమ మనస్కు ఎవరైనా తీవ్రంగా బాధ కలిగిస్తే వారిని అంత సులభంగా క్షమించరు తమ జీవితంలోకి రానివ్వడానికి చాలా సమయం తీసుకుంటారు ఏదైనా చాలా పెద్ద విషయం అయితే తప్ప వారిని క్షమించడం కానీ వారితో మునిపట్ల సన్నిహితంగా మెలగడం కానీ జరగదు మొత్తం మీద చూస్తే పియక్షరం కన్యా రాశి వారికి ప్రేమ అనేది జీవితంలో మొదటి ప్రాధాన్యత కాకపోవచ్చు జీవితంలో ఏదైనా సాధించాలనే బలమైన ఆకాంక్ష సంఘంలో సంపాదించాలనే తపన వీళ్ళు అధికంగా ఉంటాయి ఇక కెరీర్ విషయానికి వస్తే కొన్నిసార్లు వృత్తి జీవితంలో ఆశించినంత వేగంగా పురోగతి లభించకపోవచ్చు కొన్ని ఆటంకాలు ఎదురవ్వచ్చు దీని వెనుక అనేక కారణాలు ఉండవచ్చు ఒక్కోసారి తొందరపాటుతో తీసుకున్న తప్పులు నిర్ణయాల వలన కూడా ఇబ్బందులు ఎదుర్కొని చింతించవలసిన సందర్భాలు రావచ్చు అయినప్పటికీ వీరు తమ పనిలో అత్యంత కష్టపడి పనిచేస్తారు నిజాయితీగా ఉంటారు విజయం తక్షణమే లభించకపోయినా నిరాశ చెందరు అనేక ఆటంకాలు అడ్డంకులు ఎదురైనప్పుడు కొద్దిగా నిరాశపడటం చింతించడం సహజమే అయినా వెంటనే తేరుకొని రెట్టించాల్సిన ఉత్సాహంతో తమ పనిలో నిమగ్నం అవుతారు విజయం కొంచెం ఆలస్యంగానైనా తప్పకుండా వీరిని వరుస్తుంది తాము అనుకున్న లక్ష్యాలను ఖచ్చితంగా సాధిస్తారు వీరిలో అద్భుతమైన వాక్చాతుర్యం ఉంటుంది చమత్కారంగా మాట్లాడటం ఎదుటి వారిని తమ మాటలతో సులభంగా ఆకట్టుకునే శక్తి ఉండటం వలన వీరు ఉద్యోగంలో కంటే వ్యాపార రంగంలో బాగా రాణించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ముఖ్యంగా కమ్యూనికేషన్ మార్కెటింగ్ కన్సల్టెన్సీ వంటి రంగాల్లో అద్భుతమైన విజయాలు సాధించగారు అయితే కొన్నిసార్లు తమ ఆలోచన విధానాన్ని అభిప్రాయాలను ఇతరులపై రుద్దడానికి ప్రయత్నించే అవకాశము ఉంది ఇది కొన్ని ప్రతికూల ఫలితాలను దారితీవచ్చు ఈ విషయంలో కొంత సమయం మనం పాటించడం అవసరం ఇతరులకు సహాయం చేసే గుణం వీరిలో ప్రస్ఫుటంగా కనిపిస్తుంది ఎక్కువ ఇతరులకు హాని కలిగించాలని కాని ఇబ్బంది పెట్టాలని కానీ అనుకోరు తమ చుట్టూ ఎల్లప్పుడూ ప్రశాంతమైన సంతోషకరమైన వాతావరణాన్ని సృష్టించుకోవడానికి ప్రయత్నిస్తారు మానసిక సమతుల్యాన్ని కాపాడుకుంటూ తమ జీవితం సాఫీగా ఆనందంగా సాగిపోవాలని కోరుకుంటారు ఎంతటి కష్టాల్లో ఉన్నప్పటికీ బయటకు మాత్రం సంతోషంగా ధైర్యంగా ఉన్నట్లుగానే కనిపిస్తారు తమ బాధను ఇతరులతో పంచుకొని వారిని ఇబ్బంది పట్టడం వీరికి ఇష్టం ఉండదు అనవసరంగా ఇతరులను దోషించడం వారి వ్యవహారాల్లో తలదొచ్చడం వంటివి చేరు వారి జీవితం వారిది మన జీవితం మాది అనే తత్వంతో ఉంటారు పి కలిగిన కన్యారాశివారి జీవితంలో వరిదిడుగులు ఆటుపోట్లు అనేవి సహజంగా వస్తూ ఉంటాయి అనేక విషయాలను తమలోనే దాచుకుంటారు బయటకు తెలియకుండా చాలా జాగ్రత్త పడతారు ఇతరుల సుఖదుఖాల్లో పాలు పంచుకుంటారు వారికి అండగా నిలుస్తారు కానీ తమ జీవితంలో ఎన్ని కష్టాలు బాధలు ఉన్నా ముఖం పైన చిరునవ్వులు చిరగనీయకుండా ధైర్యంగా నిలబడటం వీరి యొక్క ప్రత్యేక లక్షణం తమ కుటుంబం కోసమే జీవిస్తారు వారు సంతోషమే తమ సంతోషంగా భావిస్తారు కుటుంబ సభ్యుల కోసం ఎంతైనా కష్టపడతారు వారి అవసరాలు తెరచడానికి వారికి అన్ని సౌకర్యాలు కల్పించడానికి అహర్నిశలు శ్రమిస్తారు వీరి వ్యక్తిత్వంలోనూ ఆలోచన విధానంలోనూ ఎప్పుడూ రాజీ పడరు ఒక విలక్షణమైన దృఢమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు వీరి జీవితంలో కష్ట సుఖాలు అనేవి సమపాలలో ఉంటాయి అయితే కొన్నిసార్లు సుఖాల కంటే కష్టాలే ఎక్కువగా ఉన్నాయని అనిపించవచ్చు దీనికి కారణం వీరు ఇతరుల కష్టాలను కూడా తమ కష్టాలుగా భావించి వారి కోసం పాటు పడటమే మీది పిఎక్షరం అయితే నేను చెప్పిన లక్షణాలు మీతో మ్యాచ్ అయితే తప్పకుండా మీరు కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి అలాగే మీ పేరు ఏమిటో కూడా కామెంట్ చేయండి చూసారు కదండి పిఎక్షరం కలవారు వారి జీవితంలో జరగబోయే సంఘటనలు ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి సర్వే జన సుఖిన భవంతు